ఏంటి నా మీద పోరాటం చేస్తావా? ఎందుకు? చావబోయే మిమ్మల్ని రక్షించేందుకు నా మీద పోరాటం చేస్తావా? మర్చిపోయా, నీ గుర్తుందో లేదో, 2019లో ఒక శుక్రవారం సాయంత్రం 5 గంటలప్పుడు నువ్వు నీ మొగుడు కోర్టులో ఉన్నారు. నేను అప్పటికప్పుడు డబ్బులు తీసుకొచ్చి 20 నిమిషాలు డబ్బులు తీసుకొచ్చి ఫైన్ కట్టాను. ఫైన్ కట్టకపోతే మీరు జైలుకి వెళ్ళేవాళ్ళు 6 నెలలు. అట్లా రక్షించినందుకు ఇప్పుడు నా మీద పోరాటం చేస్తున్నావా? లేదా school బస్సులు ఐకే ఫైనాన్స్ వాడు వచ్చి నేను బూతులు తిట్టి కొట్టబోతున్నప్పుడు నేను అప్పటికప్పుడు 12 లక్షలు ఎంత పంపించి నిన్ను రక్షించాను, అందుకు నా మీద పోరాటం చేస్తావా? దేనికోసం నా మీద పోరాటం చేస్తావు? అన్నయ్య, నా మొగుడు పనికి మాలినాడు, వాడితో నేను ఉండలేను, నేను విడాకులకు వెళ్తానని కూతురుని తీసుకుని అర్ధరాత్రి బయటికి వెళ్ళావు. నీ మొగుడు నీ తలకాయ పగలగొట్టినప్పుడు నేను నిన్ను నీతో మాట్లాడి నిన్ను కన్విన్స్ చేసి వెనక్కి తీసుకొచ్చాను, నీ కాపురం నిలబెట్టాను. అందుకని నాతో పోరాటం చేస్తున్నావా? రక్షించు, భిక్ష పెట్టు, నీ సొంత చెల్లి అయితే వదిలేస్తావా అని ఎన్నోసార్లు అడిగావు. ప్రతిసారి రక్షించాను, అందుకని నా మీద పోరాటం చేస్తావా? ఏంటి క్లారిటీగా చెప్పు, ఏ విషయం మీద పోరాటం చేస్తున్నావు? నిన్ను రక్షించడమే నా తప్ప, అందుకని నా మీద పోరాటం చేస్తున్నావా? నువ్వు పోరాటం చేయాలనుకుంటే నేను కట్టించిన నా బిల్డింగుల్లో ఉంటూ నా మీదే పోరాటం చేస్తావా? యూజువల్గా ఎవరైనా ఒకళ్ళ మీద పోరాటం చేయాలంటే బయటకు వచ్చి వాళ్ళ సొంత వాటిల్లో ఉండి పోరాటం చేస్తారు. నువ్వేంటి నా ఇంట్లో ఉంటూ నా తిండి తింటూ నా వల్ల బ్రతుకుతూ నా వల్ల ఊపిరి తీసుకుంటూ నా మీద పోరాటం చేస్తున్నావా? ఇదేంటి? ఇవేనా నువ్వు చెప్పే విలువలు? నువ్వు నీ మొగుడు ఎన్నిసార్లు చెప్పారు నువ్వు లేకపోతే మేము ఉండము, నువ్వు దేవుడివి, నువ్వు బాబావి, మంజునాథుడని నీ తండ్రి ఎన్నిసార్లు చెప్పాడు? మరి అవన్నీ చెప్పినప్పుడు నా మీద పోరాటం చేయాలని ఎందుకు ఆలోచన రాలేదు? అంటే అప్పుడు నా డబ్బులు అవసరమయ్యి ఇవన్నీ చెప్పారా? నీ మొగుడిని కొట్టాడని చెప్పి ఎవడో వచ్చి నువ్వు వాడిని బండబూతులు తిట్టి నేను ఉరేసుకుంటానని చెప్పి అన్నప్పుడు నేను డబ్బులు పంపించి ఆ అప్పులు తీర్చాను, అందుకని నా మీద పోరాటం చేస్తావా? లేదంటే నీ మొగుడు కోసం పోలీస్ కానిస్టేబుల్ వస్తే నీ మొగుడు బాత్రూంలో దాక్కుంటే నీ కూతురు చేత నాకు కాల్ చేపిస్తే నేను వెళ్ళి డబ్బులు పంపించి అప్పులు తీర్చాను, అందుకని నా మీద పోరాటం చేస్తావా? లేదంటే నేను బుడుగు పిడుగు చదువుల కోసం ఒక 6 కోట్లు దాచిపెట్టాను, ఆ 6 కోట్లు కూడా తీసుకొచ్చి స్కూల్లో పెట్టాను, అందుకోసం అని నా మీద పోరాటం చేస్తున్నావా? నా ఇల్లు తాకట్టు పెట్టి నా బిజినెస్ అమ్మిన డబ్బులు తీసుకొచ్చి అక్కడ school కోసం పెట్టాను, అందుకని నా మీద పోరాటం చేయబోతున్నావా? నీ పోరాటం ఎందుకు? నీదంటూ పైసా లేదు, నీ అప్పులను నేను తీర్చాను, నీ మొగుడు అప్పులను నేను తీర్చాను, అందుకని నా మీద పోరాటం చేయబోతున్నావా? ఇప్పుడు నా డబ్బులు నువ్వు నీ దగ్గర ఉండటం వలన నీ చుట్టూ చాలా మంది వస్తున్నారు. ఈ వచ్చిన వాళ్ళ లెవెల్ ఒక్కడు అంటే ఒక్కడు కూడా నీకు నేనున్న 7.5 ఇయర్స్లో నీ దగ్గర రాలేదు. నువ్వే చెప్పావు చాలాసార్లు, నిన్ను చూస్తే మీ చుట్టాలు పక్కకు పోయేవాళ్ళు, నీకు అప్పులు ఇవ్వాల్సి వచ్చింది, నువ్వు అప్పులు తీసుకుని ఎగ్గొడతావు అని. అవన్నీ రక్షించాను కదా, అందుకని నా మీద పోరాటం చేయబోతున్నావా? 2016 నుంచి నేను లేకపోతే, ప్రతి వారం నేను డబ్బులు పంపించకపోతే నువ్వు బ్రతికుండేదానివా? లేదా మీ కుళ్ళిన శవాలు చూడటానికి మీ ఇంట్లో వాళ్ళైనా వచ్చేవాళ్ళ? మిమ్మల్ని రక్షించి అందలం ఎక్కించినందుకు నా మీద పోరాటం చేయబోతున్నావా?
అసలు పోరాటం అంటే తెలుసా నీకు? పోరాటం అంటే మన సొంత ఇంట్లో ఉండి మన సొంత డబ్బులతో ఎదుటి వాళ్ళ మీద పోరాటం చేయాలి. నువ్వు బ్రతుకుతుంది నా ఇంట్లో, నువ్వు ఉంటుంది నా ఇంట్లో, నువ్వు తింటుంది నా ఫుడ్, నువ్వు ఉండే మొత్తం అదంతా నా డబ్బులతో కట్టించింది. నా ఇంట్లో ఉంటూ నా మీదే పోరాటం చేస్తున్నావా? ఇవేనా నువ్వు చెప్పే విలువలు? ఒకరిని నమ్మించి mosam చేసి ద్రోహం చేసి ఇంటిల్లిపాది మొత్తం రాయించుకొని వాడిని బయటికి నెట్టి ఎలా బ్రతకాలో ఇదేనా నువ్వు చెప్పే విలువలు? 2017లో బ్యాంకు లోన్ కోసం నేను పంపించిన డబ్బులతో కొన్న ల్యాండ్ నీ పేరు మీద రాయించుకున్నావు. ఇది కాదు, ఆ డబ్బులంతా నీ డబ్బులో, నీ భర్త డబ్బులో, మీ తండ్రి డబ్బులో నువ్వు ప్రూవ్ చెయ్యి. ఈ మీసం తీయించుకొని మొత్తం నీకిచ్చి ఇప్పుడు నీ మీద ఎవరెవరైతే కంప్లైంట్ చేస్తున్నారో వాళ్ళందరం కలిసి నీకు దండం పెట్టి దండేసి వెళ్ళిపోతున్నాను, ఛాలెంజ్ చేస్తున్నాను. ఆ కొన్న ఫలం నీది, నీ డబ్బులతో, నీ తండ్రి డబ్బులతో, నీ భర్త డబ్బులతో కొన్నావని చెప్పి నువ్వు ప్రూవ్ చేస్తే అప్పుడు నువ్వు పోరాటం చెయ్యి. ఆ డబ్బులు ఎవరయ్యి? లేదా నీ అప్పులు, నీ భర్త అప్పులు నేను తీర్చలేదని నువ్వు ప్రూవ్ చేయి. అప్పుడు ఈ మీసం తీయించుకొని ఆ ఆస్తి మొత్తం నీదే అని చెప్పి ఇప్పటిదాకా మేమేమైతే చేసామో అవన్నీ మా తప్పులని చెప్పి చంపలేసుకుని బయటికి పోతా. ఛాలెంజ్ చేస్తున్నా, నువ్వు ప్రూవ్ చేయగలవా? ఆ అప్పులన్నీ నీ డబ్బులతో నువ్వు తీర్చుకున్నావా లేదా నా డబ్బులతో నేను తీర్చాననేది? బంధాన్ని గౌరవించి నిన్ను నా చెల్లెలుగా గుండెల్లో పెట్టుకు చూశాను కాబట్టి నువ్వు బ్రతికున్నావు. అదే వేరే వాడైతే ఎప్పుడో నిన్ను చంపేసేవాడు. అసలు నీకెందుకు ఇచ్చాడు? నీ నెత్తి మీద ఏముందని చెప్పిస్తాడు? నువ్వు కొన్ని వేల సార్లు అడుక్కున్నావు నన్ను, డబ్బులు ఇవ్వన్నయ్యా, ప్లీజ్ అన్నయ్యా, ప్లీజ్ అన్నయ్యా అని. నేను సొంత చెల్లెలుగా నేను భావించాను, అందుకని నేను చేశాను. నువ్వు మాత్రం కుట్రతో అన్నయ్య అని చెప్పి ఇక్కడి నుంచి అనేదానివి, అందుకని నా మీద పోరాటం చేయబోతున్నావు. ఇప్పుడు నీ 13 ఏళ్ల కష్టం అని చెప్పి నీ కూతురు ఏదో అందంట. నిజంగా నీ 13 ఏళ్ల కష్టం అయితే మీ అప్పులు మీరు తీర్చుకోగలిగారా? నేను ఎందుకు తీర్చాలి? ఆ బిల్డింగ్లు మీ 13 ఏళ్ల కష్టంతో వచ్చినాయా అంటే నా డబ్బులతో కదా? ఒక పని చేయండి, నిజంగా మీ 13 ఏళ్ల కష్టంతో ఆ బిల్డింగ్లు ఆ సైట్ అన్ని వస్తే ఇప్పుడు బయటికి రా. బయటకు వచ్చి అదే 13 ఏళ్ల కష్టం ఉపయోగించి 4 ఎకరాలు కొని ఆ బిల్డింగ్లు కట్టండి. పోలీసులు అరెస్ట్ చేస్తున్నారని చెప్పి భయపడొచ్చి నా దగ్గర ఎన్నిసార్లు దాక్కున్నావు? నిన్ను కాపాడినందుకు ఇప్పుడు నా మీద పోరాటం చేయబోతున్నావా? ఇలా చెప్పటం స్టార్ట్ చేస్తే 2 రోజులు సరిపోయాయని చెప్పగలను. నీకు దమ్ముంటే నిజంగా నీవు నీ మానవ మంచి పుట్టుకే అయితే కనుక నువ్వు బయటికి రా, బయటకు వచ్చి నా మీద పోరాటం చేయి. నా ఇంట్లో ఉండి నా మీద పోరాటం. దగ్గర దగ్గరగా 40 కోట్లు నష్టం వచ్చింది. నిన్ను నా చెల్లెలుగా నేను భావించడం వల్ల, నిన్ను నీ కుటుంబాన్ని నేను దగ్గర తీయటం వల్ల 40 కోట్ల వరకు నాకు నష్టం వచ్చింది. ఆ 40 కోట్లు పోయినా కూడా నువ్వెందుకు బ్రతుకున్నావు తెలుసా? నా ఇంట్లో నా భార్య వల్ల, నా తల్లుల వల్ల, నా తమ్ముళ్ళు, నా అన్నల వల్ల మీరందరూ బ్రతికున్నారు. వాళ్ళు ఒకటే అన్నారు, డబ్బులు పోతే పోయినాయి, నువ్వు ఎటువంటి పిచ్చి పనులు చెయ్యకు అన్నారు. నేను ఎందుకు ఆగానో తెలుసా? ఆల్రెడీ ఇంట్లో వాళ్ళని కష్టపెట్టాను, 40 కోట్ల వరకు నీ వల్ల నష్టపోయి నేను పోవటానికి నేను రెడీగానే ఉన్నాను. నేను పోతే మళ్ళీ ఇంట్లో వాళ్ళు తట్టుకోలేరు, అందుకోసం అని చెప్పి నేను సామరస్యంగా ఉన్నాను. చేస్తాను, పోరాటం చేస్తానంటావు, నీకు ప్రాణం ఉందా? నువ్వు మనిషివేనా? మనిషి పుట్టుకేనా నీది?
నువ్వు చేసిన నమ్మక ద్రోహం ప్రజలందరికీ తెలుసు. నువ్వైనా బ్రతుకుతున్నావు అంటే ఇంకా భగవంతుడికి తెలియాలి. నువ్వు బ్రతుకుతుంది నా ఇంటిల్లి పాది పెట్టిన భిక్ష వల్ల, గుర్తుపెట్టుకో. ఇప్పుడు నా డబ్బులు నీ దగ్గర ఉండటం వల్ల, నీ చుట్టూ చేరిన కొంతమంది వల్ల కాదు, నా ఇంటిల్లి పాది పెట్టిన భిక్ష వల్ల నువ్వు బ్రతుకుతున్నావు. ఇంకా నువ్వు నా మీద పోరాటం చేసేది ఏంది? పోరాటం చేయాలంటే సమవుజ్జీ ఉండాలి. నేను నీ మీద పోరాటం చేయాలా అంటే ఏ విధంగా నువ్వు నాతో సమానం అని చెప్పి నీ మీద పోరాటం చేయాలి? ఆస్తిలోనా, చదువులోనా, సంస్కారంలోనా, విలువలు పాటించడంలోనా? దేంట్లో నువ్వు గొప్పదానివి? చెప్పాగా, 13 ఏళ్ళ కష్టం నిజమైతే, నువ్వు నిజంగా మనిషి పుట్టిక అయితే బయటికి రా. బయటికి వచ్చి 4 ఎకరాలు కొని ఆ మాత్రం బిల్డింగులు కట్టు. అప్పుడు మీ 13 ఏళ్ల కష్టం వల్ల మీకు బిల్డింగ్లు వచ్చినాయి అని చెప్పి ఈ మీసం దించుకొని నీకు దండేసి దండం పెట్టి పక్కకు పోతా. అది మనిషి పోరాటం అంటే, మనిషి పట్టుదల అంటే. నా ఇంట్లో ఉంటూ నా డబ్బులు తింటూ నిన్ను నమ్మి నేను కొన్న పొలం నీ పేరు మీద రాయటం వల్ల వచ్చిన అహంకారంతో ఒళ్ళు బలిసి ఇప్పుడు ఇట్లా మాట్లాడుతున్నావు. సపోజ్ నువ్వు థింక్ చేయి, అదే ల్యాండ్ నా పేరు మీద ఉంటే ఈరోజు నీ బతికేమయ్యేది? కుక్కల కంటే, అడవి పందుల కంటే, బురదలో తిరిగే ముళ్ళ పందుల కంటే హీనంగా ఉండేవాళ్ళు మీరు. అర్థమైందా? అది కూడా నేను పెట్టిన భిక్ష కాబట్టి ఈరోజు నువ్వు అక్కడ ఉండి ఈ విధంగా రెచ్చిపోతున్నావు. ఎంతో మంచి పనులు చేశాను, ఎన్నో కోట్లు ఎంతో మందికి ఇచ్చాను, అయినా దేవుడు నాకే ఇన్ని కష్టాలు పెట్టాడు. మరి నువ్వు చూడు ఎన్ని పాపాలు చేశావు, చేయించిన నన్నే ముంచావు 40 కోట్ల వరకు. దేవుడు నిన్ను వరకు వదులుతాడా? నిన్ను వదిలినా నీ కుటుంబాన్ని వదులుతాడా? ఓకే, ఈ రోజు నువ్వు గెలిచి ఉండొచ్చు, ఈ రోజు నువ్వు బాగుండొచ్చు, రేపేంటి? దేవుడు ఎప్పుడు ఎవరిని ఎలా దెబ్బ కొడతాడో ఎవడికి తెలుసు? వెయిట్ చెయ్యి, నీ వంతు వస్తుంది, అప్పుడు చెయ్యి నీ పోరాటం, ఇప్పుడు కాదు. ఆయన వచ్చి 30 కోట్లు అంటాడు, ఎవరెవరు వచ్చి కోటి రూపాయలు 15 లక్షలు అంటారు, వాళ్ళు ఎవరో నీకు తెలియదు అంటున్నావు. నీ కూతురు మీద నువ్వు ప్రమాణం చేసి చెప్పగలవా ఆ డబ్బులు ఎవరిచ్చారనేది? నువ్వు పెట్టిన ఆయన ఎవరితో కలిసి నువ్వు ఈ గొడవ పెట్టింది నువ్వే కదా. ఆ డబ్బులు ఎవరిచ్చారో నాకు తెలియదు అని. డబ్బులు ఎవరిచ్చారో నీకు తెలియదా? ఎవరి ద్వారా వచ్చాయో నీకు తెలియదా? అంటే నువ్వేంటో తెలియకుండానే అందరు నీకు వచ్చి డబ్బులు ఇస్తారా? మరి ఇప్పుడు బయటకు వచ్చి, ఇప్పుడు నువ్వు చాలా మందికి తెలుసు కదా, నువ్వు ఆ స్కూల్ నుంచి బయటకు వచ్చి నాకు ఆ స్కూల్కి సంబంధం లేదు, ఇప్పుడు నాకు డబ్బులు ఇవ్వండి, నేను 4 ఎకరాలు కొన్ని బిల్డింగ్లు కడతానని చెప్పు, ఎవరిని ఇస్తారేమో? అంత దాకా ఎందుకు? ఇప్పుడు కొంతమంది వస్తున్నారు కదా నీ దగ్గరికి నా డబ్బులు చూసి, వాళ్ళని అడుగు, వాళ్ళు ఇస్తారేమో. నిజంగా నీకు తెలియదా ఆ డబ్బులు ఎవరు వచ్చింది, ఎలా వచ్చినాయి, ఎవరు పంపించారు? అవునా, అయ్యో రామా, మరి ఎట్లాగా? మరి వచ్చినప్పుడు ఎట్లా తీసుకున్నావు, ఎట్లా వాడుకున్నావు? అంటే వచ్చేస్తున్నాయి కదని చెప్పి వాడుకున్నావా? మరి ఆ డబ్బుల కోసం ఎన్నెన్నిసార్లు చాట్లో ఎంత అడుక్కున్నావు, మరి అదంతా ఏం పోయింది? నువ్వు అడుక్కున్నప్పుడు చాట్లో ఎవరు పంపించారు డబ్బులు? నా పోరాటం చేయటం అంటే నువ్వు పోరాడాలి. ఎలా పోరాడాలంటే బయటికి రా, నీ మొగుడు నీ కూతురుని తీసుకొని బయటికి రా, నీ తండ్రిని తీసుకొని, అప్పుడు పోరాడు. అది ధర్మ యుద్ధం. ఇది నువ్వు చేసేది అధర్మరాజుతో కలిసి అధర్మ యుద్ధం. ఏం చేస్తాం, కలికాలం. కానీ.
ఇలా కొన్ని వందల ఇన్సిడెంట్లు నేను చెప్పగలను, నువ్వు ఎన్నెన్నిసార్లు అడుక్కున్నావు ఏంటి అనేది. దీంట్లో ఏదైనా సరే అబద్ధము, నేను అడుక్కోలేదు, ఇదంతా నా కష్టమని ప్రూవ్ చేయగలిగే కెపాసిటీ నీకు, నీ మొగుడికి, నీ కూతురికి ఉందా? ఉంటే కమాన్. నేను చెప్పేవి, మేము చూయించేవి ప్రూఫ్లు తప్పు అని నువ్వు నిరూపిస్తే మీసం దించుకుంటా, నీకు దండేసి దండం పెట్టి వెళ్ళిపోతాం. అప్పుడురా పోరాటం చేద్దాందా. మర్చిపోయా, అన్నయ్య అన్నయ్య అంటున్నావంట, బయటేమో అందరి ముందు బూతులు తిడుతున్నావు నన్ను. ఇది కాపాడిన నన్నే బూతులు తిడుతున్నావు. నా పిల్లల పేర్లు పెట్టిన ఆ బోర్డులు తీసేసి పారేసావు. మరి ఆ పిల్లల చదువుల కోసం పెట్టిన 6 కోట్లు తీసుకొచ్చి నీకు ఇస్తే హాయిగా తిన్నావు. నా ఇల్లు తాకట్టు పెట్టిస్తే హాయిగా కూర్చుని ఎంజాయ్ చేస్తున్నావు. నా బిజినెస్ అమ్మి ఇచ్చిన డబ్బులు ఇస్తే హాయిగా తింటున్నావు. మరి నీ పోరాటం ఎలా చేయాలి నువ్వు? అంటే నా పిల్లలై తింటావు, నా పిల్లల బోర్డులు మాత్రం పగలగొడతావా? ఇదే నా పోరాట పటిమ అంటే? ఇదే నువ్వు చెప్పే విలువలు?